నేను పూర్తిగా బయట నేను సిబిఐలో నేను ఇచ్చిన నేను దాదాపు పన్నెండు సార్లు నన్ను సిబిఐ వివిధ సందర్భాల విచారణ పిలిచింది పోయిన ప్రతిసారి ఐ మేడ్ ఇట్ వెరీ క్లియర్ చివరిలో డెడ్ బాడీని బయటకు తెచ్చేటప్పుడు మాత్రం నేను లోపలికి నేను అక్కడ చెప్పింది అది ఇక్కడ మీకు చెప్తా ఉండదు అది

హార్ట్ అటాక్ తీరి మేము మా మా దగ్గర నుంచి రాలేదండి పొరపాట్న కూడా ఇన్ఫ్యాక్ట్ సునీతక్క సిబిఐ మందితో తప్పుడు సాక్ష్యాలు చెప్పడానికి ట్రై చేసినారు చివరికి వాళ్ళ ఇంట్లో పనిచేసే లక్ష్మీదేవో వాళ్ళ దగ్గర ఉండే ఎర్రెడ్డి పల్లె జగదీష్ రెడ్డో లేదా వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో పనిచేసే లక్ష్మీదేవి కొడుకు వాళ్ళతో ఇంట్లో పనిచేసే వాళ్ళతో తప్పుడు వారు మిరాలు ఇప్పించగలిగినారేమో కానీ లేకుంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి గురైన తప్పుడు వారు మిరాలు ఇప్పించగలిగినారేమో కానీ వాస్తవంగా అయితే చాలా మందితో తప్పుడు వాంగ్మూలాలు ఈ శశికళ అనుకో ఉన్నారు కదా నలుగురు వాళ్ళతో సిబిఐ తప్పుడు వాంగ్మూలాలు తీసుకునే ప్రయత్నం చేసింది వాళ్ళని పిలిచి అవినాష్ రెడ్డి మీరు గేట్ దగ్గర నిలబడుకుంటే అంటే సార్ హార్ట్ అటాక్ చనిపోయినట్టు చెప్పమని చెప్పమని వాళ్ళని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసినారు ప్రెజర్ పెట్టినారు వాళ్ళను శశికళ అక్క వాళ్ళను గేట్ దగ్గర ఉన్న బట్ వాళ్ళు ఆయన మాకట్ట చెప్పలా మేము చెప్పము అని ఇంకొక వ్యక్తి గేట్ దగ్గర హిమకుంట్ల వాసి నేను సిబిఐలో పేరు కూడా చెప్పినా ఆ వ్యక్తి గేట్ దగ్గర కొంచెం గట్టిగా మాట్లాడి లోపల పోతాడు నేను ఆ వ్యక్తి పేరు కూడా సిబిఐలో చెప్పినా ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఇంటికి సునీతక్క రాజశేఖర్ రెండు సార్లు పోయినారు అన్న నువ్వు మా నాన్నకు బాగా హిమకుంట్ల గ్రామవాసి అన్నా నువ్వు మా నాన్నకు మంచి శిష్యుడివి నువ్వు మా నాన్న ఈ రకంగా చనిపోయినాడు నువ్వు సీబీఐ దగ్గర వాంగోళం ఇయ్యాలన్నా అన్నారు లేదమ్మా నేను ఉన్నది ఉన్నట్టు చెప్పమంటే ఎక్కడైనా చెప్తామా మేము చెప్పినట్టు చెప్పాలా ఆయన మీద ప్రభావం ఏంది అంటే అవినాష్ నీకు అని చెప్పినాడని చెప్పాలన్నా నువ్వు అని ఎందుకు ఇంత తాపత్రయం అవినాష్ మీద ఈ కేసు గుండెపోటని తోయడానికి మీకు కావచ్చు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు ఏమంత తాపత్రయము నేను అడుగుతున్నా ఒకటి సింపుల్గా ఇది ఇందాక మన ఢిల్లీలో కాన్స్టిట్యూషన్ క్లబ్లో మా అక్క ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏదైనా ఒక కేసు అంట అది వాస్తవమే తను చెప్పింది ఆ ఇన్స్టిట్యూట్ జరిగిన వారం రెండు వారాల లోపల ఛేదిస్తేనే ఛేదిచ్చినట్టు ఆర్ఎస్యం అయ్యే కొద్దీ ఛేదిచ్చడం కష్టము అని చెప్పింది కరెక్టా మీరు కూడా విన్నారు కదనా మరి అదే మా సుంతక్క అదే నరెడ్డి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది సిట్టుకు స్టేట్మెంట్లు ఇచ్చారు ఇచ్చారు తెలుసా మాకు కృష్ణారెడ్డి ఫోన్ చేసినప్పుడు మా నాన్నకు గాయాలుండాయి బాత్రూంలో పడి ఉన్నాడు అంటే మా నాన్నకు గతంలో కూడా హార్ట్ ప్రాబ్లం ఉన్నందున బహుశా హార్ట్ అటాక్ వచ్చి అందువలన కింద పడి తలకు ఏదైనా తగిలి గాయాలై ఉంటాయేమో అని ఊహించి కృష్ణారెడ్డిని ఆ విధంగా పోలీసులకు ఫిర్యాదు చేయమని చెప్పినాము ఎవరండి అవినాష్ రెడ్డి కాదు చెప్పింది నర్రెడ్డి సునీత గారు నర్రిడ్డి రెడ్డి గారు వాళ్ళ సిట్టుకి ఇచ్చిన వాంగ్మూలమిది సో ఇట్ వాస్ దేర్ థియరీ ఏం చెప్తా ఉన్నా స్పష్టంగా అండ్ యాడెడ్ టు దట్ దీనికి సబ్సిక్వెంట్గా కంటిన్యూషన్ ఇంకో ప్రూఫ్ చూపిస్తాను వీళ్ళందరూ కలిసే కదా రాజశేఖర రెడ్డి గారు శివప్రకాష్ రెడ్డి గారు సునీతమ్మ హైదరాబాద్ నుంచి అంతా కలిసే కదా బయలుదేరింది ఇందాక నేను చదివి వినిపించింది సునీత కది రాజశేఖర్ వాళ్ళ ఇద్దరు స్టేట్మెంట్లో ఉంది హార్ట్ అటాక్ స్టంటు కింద పన్నాడు తల గాయమైంది ఇది ఆదినారాయణ రెడ్డి సిట్ సిట్టు ఇన్వెస్టిగేషన్ అటెండ్ అయినాక బయటకు వచ్చి ఇచ్చిన స్టేట్మెంట్ స్పష్టంగా చెప్తాడు శివప్రకాష్ రెడ్డి శివప్రకాష్ రెడ్డి ఆయన కొడుకు వాళ్ళిద్దరూ కూడా ఇట్లా గుండెపోరుతో చనిపోయినట్టు మీరు అధికారులు టీడీపీ ఎమ్మెల్సీ బీటెక్ రవి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి డ్రైవర్ దస్తగిరి ప్రకాష్ ను ప్రశ్నించారు ఇద్దరు నుంచి వివరాలు సేకరించారు రెడ్డి మార్చి పదహైదు నాడు ఉదయాన్నే నేను విజయవాడలో ఉన్నప్పుడు టీవీ స్కూ వివేకాందరెడ్డి గారు గుండెపోటు వలన చనిపోయినాడనే వార్త మేము విజయవాడలో ఉన్నప్పుడు జరిగినది ఆ రోజు నేను నాతో పాటు శేఖర్రెడ్డి అని మా కజిన్ ఒక ఆయన కాంట్రాక్టరు శివప్రకాశ్ రెడ్డి రెడ్డి గారి యొక్క సొంత బావమనిది ఫోన్లో దొరికినప్పుడు నేను చెప్పిన మాట సారీ చెప్పినా బాధాకరంగా ఎందుకు నా ఎట్లా జరిగిందంటే ఆయన ఎక్కువ సిగరెట్ తాగేవాడని స్టంట్ వేశారని వామిటింగ్ వల్ల జరిగిందనే విషయం చెప్పిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా నాతో మాట్లాడితే అదే విషయం చెప్పినాడు ఈరోజు అన్ని విషయాలు ప్రస్తావనకు వచ్చినాయి మీకు రెడ్డి తెలుసా రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ ఎలా పరిచయము ఇంకా ఎలా అని వివిధ ప్రశ్నలు వేసినప్పుడు ఒకటే చెప్పిన మీ అందరికీ మన సాక్షి తెచ్చు తెచ్చున్నారు కదా నాతో బావ చనిపోయినాడు అర్జెంటుగా ఇంటికి ఆయన పోంగ్మూలంలో కూడా అదే అండ్ ఏం అంకుల్ మీరు మాట్లాడేది అంటే అవునమ్మా అని కొంచెం వీప్ తో మాట్లాడారు అర్జెంటుగా పోమ్మా మేము వివరం లేము సో గా పోయినాం ఇంటికి దట్స్ వాట్ నేను రీజన్ ఏం చెప్పలేదు అదే నా వాంగ్మలంలో ఉంది అదే తన వాంగ్మలంలో కూడా ఉంది మీరు చూస్తే అర్థమవుతుంది శివప్రకాష్ రెడ్డి చూసాకే నా క్వశ్చన్ కూడా అదేనా ఇంత ఇంత జరిగిన తర్వాత అక్కడ లెటర్ ఉందని తెలిసిన తర్వాత చంపబడ్డాడని తెలిసిన తర్వాత డెత్ నోట్ ఉండి చదివిన తర్వాత ఏ రకంగా వాళ్ళు ఈ రకమైన స్టేట్మెంటు సిట్కి ఇచ్చినారనేదే నా ప్రశ్న ఆ రోజే మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ అని తెలిసింది ఆ లెటర్ మూలకంగా రెడ్డి గారు రాసిన లెటర్ వలన మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికి ఫొటోస్ వీడియోస్ కూడా వాళ్ళు తెప్పించుకున్నారు ఆరున్నర కల్లా సో హావింగ్ క్లియర్ నాలెడ్జ్ దట్ ఇట్ ఈస్ అ మర్డర్ వైడ్ ఎట్ డి నాట్ ఇన్ఫార్మ్ పోలీస్ నేను ఇన్ఫార్మ్ చేసిన నేను ఇన్ఫార్మ్ చేసి క్లియర్గా రెడ్డి గారు చనిపోయినారు చాలా రక్తం ఉంది తొందరగా రాండి దిస్ ఈజ్ వాట్ ఐజెట్ బెడ్రూమ్లో బాత్రూంలో చాలా రక్తం ఉంది వెంటనే రాండి నేను ఎటువంటి కంక్లూషన్ ఇవ్వలేదు నేను స్పష్టంగా చెప్పిన గతంలో కూడా చెప్పిన యూ కెన్ చెక్ జోక్ ఆఫ్ ద సెంచరీ జోక్ ఆఫ్ సెంచరీ అవినాష్ రెడ్డి బీజేపీలో కూడా జోక్ ఆఫ్ ద సెంచరీ ఇంకొక ఏడు జన్మలు నాకు దేవుడు ఇచ్చినా కూడా అది జరగదు ఎందుకు ఊరికే ఆమె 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 కావచ్చు ఆమె కొంతమంది కిరాయి మైకులను ఏర్పాటు చేసుకుంది మా పులివెందులో టీడీపీ ఆయన క్యాండిడేట్ ఎంపీ ఆయన పేరు రవి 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 అనేతన్ని అదే అదేవిధంగా దస్తగిరి అతన్ని వీళ్ళందరూ కిరాయి నాయకులు వీళ్ళతో ఏందంటే చెప్పిస్తా అంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి సో బేసికలీ ఇట్ ఈస్ బేస్లెస్ ఎందుకు ఎందుకు అసలు అటువంటి ఆఫ్ డౌట్ రావడమే ఆశ్చర్యంగా ఉంది ఫాదర్ ఇవన్నీ రెండు వేల పదకొండులోనే షర్మిలాకి ఎందుకు చెప్పలే హాషిక్ రెడ్డి గారు జరిపి రెండు వేల తొమ్మిదిలో కదా ఎందుకు చెప్పాల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎందుకు చెప్తా ఉంది కామన్ సెన్స్ ప్రజలు ప్రజల మైండ్స్ ను పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తా ఉంది ప్రజల బుర్రలు ఖరాబ్ చేయడం కన్ఫ్యూజ్ చేయడం పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తా ఉంది మా నాన్న నాన్న ఎప్పుడు నాకు తెలిసేంతవరకు రాజకీయాల్లో ఆయన ఒకే ఒకసారి పదవిలో ఉన్నింది ఇంతముందు ఉప సర్పంచ్గా పులివెందులకు ఉన్నాడు తర్వాత ఎన్టీఆర్ టైంలో అనుకుంటా వేముల ఏకగ్రీవం కావాలని చెప్పి రాజశేఖరరెడ్డి గారు స్వయంగా నాన్న నువ్వు ఉండు వేములకు జడ్పీటీసీగా అంటే పులివెందులకు వేములకు అప్పుడు జడ్పీటీసీగా ఉన్నాడు అంతే ఎప్పుడు వేములకు సో ఎప్పుడూ పదవుల్లో ఆయన ఎప్పుడు లేడు ఆయన ఆయన ఎప్పుడు పెద్దగా కోరింది కూడా లేదు పదవులు కావాలని అంటే వీళ్ళు చెప్పేది ఎప్పటి నుంచో ఫ్యామిలీకి డెకేడ్స్ నుంచి రెండు ఫ్యామిలీకి ఫ్యామిలీలకు స్ప్లిట్ ఉందని చెప్తారు అంటే మా నాన్న వివేకానందరెడ్డి గారి గెలుపు కోసము అండ్ సార్లు ఎమ్మెల్యే ఎంపీ ఎన్నోసార్లు వివేకానందరెడ్డి గారి గెలుపు కోసం మా నాన్న కృషి చేసినాడు కష్టపడినాడు మా నాన్న కూడా పులిందులో ఒక రెండు మూడు మండలాలు చూసుకుంటా అన్నాడు సో ఈ ఈ సడన్గా ఈరోజు వచ్చి మా రెండు ఎన్నో డెకేట్స్గా మాకు వాళ్ళకు మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పడం అనేది హాస్యాస్పదంగా అనిపిస్తుంది అంత విభేదాలు ఉంటే ఏంటికి నాకు ఏంటికి కానీ నాకు ఫస్ట్ ఫోన్ చేసింది ఎందుకు చేసినారు మీరు మీ దగ్గర చేసింది నాకు ఫస్ట్ ఫోన్ ఏంటి చేసినట్టు అంత విభేదాలు ఉన్న వ్యక్తికి చేయకూడదు కదా సో ఏదన్నా మాట్లాడితే అర్థం ఉండాలి అర్థం అంటే అర్థం లేకుండా మాట్లాడకూడదు అండ్ మరీ ముఖ్యంగా చెప్తున్నా మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా వివేకం సారు చనిపోయే రోజు కూడా కోసం పని చేసినాడు మనస్ఫూర్తిగా చెప్తున్నా ఈరోజు ఎంపీ టికెట్ను ఒక మోటివ్గా చూపించడము అంతకంటే నీచం ఉండదు చనిపోయే రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు చివరి రోజు ప్రచారం మీరు ఒకసారి చూడండి డెకేట్స్ నుంచి విభేదాలు ఉన్నాయని మా అక్కలు మా అక్కలు చెప్తా ఉన్నారు కానీ వివేకం సార్ పాపం ఎప్పుడు అటు లేడు రెండు వేల పద్నాలుగు చివరి ప్రచారం చివరి రోజు వేంపల్లి వేంపల్లి టౌన్లో తిరిగినాం మీ దగ్గర బాధ వీడియోలు అంటే తీసి చూడండి వేంపల్లి టౌన్లో మూడు గంటలు ర్యాలీ చేసి వేంపల్లె రోడ్లో ఆయన ప్రసంగించినాడు ఆ మూడు గంటల ర్యాలీలో కావచ్చు అడ్రోడ్లో కావచ్చు ఆయన ఒక పదిసార్లు చెప్పినాడు నా ఇద్దరు కొడుకులను జగన్ను అవినాష్ను గెలిపిండి రామలక్ష్మణ్ను గెలిపిండని పదిసార్లు చెప్పినాడు ఆ మీటింగ్లో ఇష్టం లేకుండా చెప్తారా అట్లా సాధ్యమా మనిషికి చెప్పడం అట్లా మనస్ఫూర్తిగా పాపం ఆయన అంత బాగా మనకు చెప్తే చివరి రోజు కూడా ఇందాక సుంతక్క మాట్లాడిన చనిపోయిన తర్వాత పది రోజుల్లో మాట్లాడిన వీడియో ఇందాక మీకు వినిపించా ఏమని చెప్పింది మా నాన్న వాళ్ళ నాన్న ఏం చేస్తానని చెప్పింది చివరి రోజుల్లో అవినాష్ గెలుపు కోసము జగనన్న గెలుపు కోసము తిరుగుతా ఉన్నారని చెప్పింది స్పష్టంగా నేను సునీతక్కను సీబీఐని క్వశ్చన్ చేస్తా ఉన్నా మడూరు గ్రామంలో మూడు వందల ఇల్లు ఆ రోజు డోర్ టు డోర్ తిరిగినాడు చాపాడు మండలం మడూరు గ్రామంలో మూడు వందల ఇల్లు డోర్ టు డోర్ పెదనాన తిరిగినాడు ఆ రోజు వివేకం పెదనాయిన ఇంటింటికాడా కరపత్రం ఇచ్చినాడు కింద రఘురాం రెడ్డి ఎమ్మెల్యే ఫోటో కింద ఎంపీ అభ్యర్థి ఫోటో అవినాష్ రెడ్డి ఇంటింటికాడ కరపత్రం ఇచ్చినాడు మూడు వందల ఇల్లు తిరిగినాడు ఎంపీగా నన్ను గెలిపిమని ఎమ్మెల్యేగా రఘురామ్ రెడ్డి కానీ గెలిపిమని అంటే నా కోసం తిరిగి గెలి గెలిపిమని అడిగే వ్యక్తితో అంటే ఏ రకంగా వీళ్ళు ఎంపీ టికెట్లు మోటివ్గా చూపిస్తున్నారో అర్థం కావడం అంటే లాజిక్ లేదు సెన్స్ లేదు అండ్ తిరగడమే కాదు సో నేను సిబిఐని అడుగుతా ఉన్నా ఆ మూడు వందల గడపల్లో కనీసం ఒక్కరినన్నా పోయి అడిగినారా మడూరు గ్రామంలో మీరు రెడ్డి చివరి రోజు ప్రచారం చేసిన గ్రామానికి సిబిఐ కానీ కానీ పోయి అడిగినారా ఒక్కరినన్నా అడగల ఎందుకు అడగల వీళ్ళకి కావాల్సిన ఆన్సర్లు వాళ్ళు చెప్పరు కాబట్టి సింపుల్ రెండోది ఎమ్మెల్సీ ఎన్నికల గురించి విమర్శ చేస్తారు ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఓటర్లు ఉన్నారు అబ్బా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలో ఏదో బ్యాక్ స్టాప్ చేసినామని నింద వేసినారు అంటే సక్సెస్ హ్యాస్ మెనీ ఫాదర్స్ ఫెయిల్యూర్ ఇస్ ఆర్ఫన్ అన్నట్టు ఫెయిల్యూర్ అయినప్పుడు ఈ రకంగా నిందలు పడతాయి అనుకోండి ఇంత సిన్సియర్గా పనిచేసినా పడతాయి అనుకోండి అయితే ఆ రకంగా నింద వేసిన తర్వాత ఎనిమిది వందల ముప్పై ఎందుకు గాను సిబిఐ కేవలం సునీతకు అలిగేషన్ చేయడమే కానీ కనీసం ఒక్క ఓటర్ నన్న పిలిచి సిబిఐ అవినాష్ మాకు అట్లా చేయమన్నాడు బ్యాక్ స్టాప్ చేయమన్నాడు అని చెప్పి చెప్పించినారు ఫోన్కి గెలిచిన బీటెక్ రేదే లాస్ట్కి చెప్పలేదు కదండీ బీటెక్ రే చెప్పాలి కదా నా గెలుపు కారణం అవినాష్ అని చెప్పాలి కదా ఆ పక్క బ్యాక్ స్టాప్ చేసిన నేను గెలిచిన చెప్పాలి కదా టిల్ డేట్ ఆయనే చెప్పలేదు కదండి కనీసము మీ నాన్న మీద అనైతికంగా అక్రమంగా గెలిచిన బీటెక్ రవి ఈరోజు మీకు మంచోడు ఒక కిరాయి మైక్ ఈరోజు మీ నాన్న కోసం ఎన్నో ఎలక్షన్లు కష్టపడి పనిచేసిన మేము ఈరోజు మాతో విభేదాలు ఉన్నాయి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఫర్ ద పాస్ డికేట్స్ అని చెప్పి మా మీద అంటారు లాజిక్ ఉందా సెన్స్ ఉందా మీరు మాట్లాడే దాంట్లో అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను సిబిఐ కూడా ఎందుకైనా మడూరులో మూడు వందల ఇల్లు పెదనాన్ని తిరిగితే మూడు వందల గడపల్లో ఒక్కరిని కూడా పిలిచి ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయలేదు ఎందుకని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓటర్లు ఉంటే ఎందుకని ఒక్కరిని కూడా ఇన్వెస్టిగేట్ చేయలే ఆ రోజు ఉదయం జమ్మలమడుగులో జీకే కొండారెడ్డి పార్టీ జాయినింగ్ నేను ఇంటికి పోవాలా ఎందుకు కానీ కొండారెడ్డిని కానీ ఆ రోజు జాయిన్ అయిన వాళ్ళని కానీ ఒక్కరిని కూడా పిలిచి ఆ రోజు ఎంపీ రావాల్సి ఉందా లేదా అనేది ఒక్కరిని కూడా ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయలే దిస్ ఈజ్ లోపభూయిష్టమైన ఇన్వెస్టిగేషన్ ఫాల్స్ ఇన్వెస్టిగేషన్ ఇంత లోపాలతో కూడిన ఇన్వెస్టిగేషన్ నేను ఎన్నో లోపాలు మీ ఉంది ఇప్పుడు ఎత్తి చూపిన ఇంత లోపాలతో కూడిన ఇన్వెస్టిగేషన్ను బేస్ చేసుకొని మనుషులను టార్గెట్ చేసి సంవత్సరాల సంవత్సరాలు మనుషుల్ని లోపలేసే ఇది జరుగుతుందంటే ఒక్కసారి ఆలోచించండి న్యాచురల్ జస్టిస్ అనేది నిజంగా సామాన్యుడు సుంతక్క మాదిరి ఒక మాదిరి స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళా పోయి నెల తర్వాత పోయి అది కాదు నేను మర్చిపోయినా తూచి అంటే ఒప్పుకుంటారు ఇంకొకరైతే సామాన్యుడికి సాధ్యమా అది మా సుంతక్క లాంటి సాధ్యం అది దస్తగిరి లాంటి అప్రూవర్లు చేయడం సామాన్యులకు సాధ్యమా మా సుంతక్కకు సిపిఐకి అయితే సాధ్యం కాబట్టి ఏది ఏమైనా వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబు కుట్రల్లో కుతంత్రాల్లో భాగంగా వీళ్ళు ఏమి చేసినా సరే న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఆ వ్యవస్థ మీద ఉన్న విశ్వాసంతో చెప్తా ఉన్నా తప్పకుండా వంద శాతం ఎటువంటిది ఈ కేసులో పసేలేదు ఇందాక నేను చెప్పిన హియర్స్ ఎవిడెన్స్ కావచ్చు నేను చెప్పిన గూగుల్ టేకౌట్ కావచ్చు అదేవిధంగా వాట్సాప్ టైమ్ స్టాంప్స్ కావచ్చు మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఎటువంటి పసలేని విమర్శలు అంత అజంటివ్ ప్రిజంటివ్ క్రియేటివ్ నో ఫ్యాక్ట్స్ సో స్పష్టంగా ఈ వాస్తవాలను గమనించి ప్రజలకు చేరవేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ ముగిస్తూ ఉన్నా రాజశేఖర రెడ్డి గారి అయితే కలితే రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు వివేకానందరెడ్డి గారి ఆశీస్సులు వీళ్ళు అన్యాయంగా అక్రమంగా జైల్లో వేసిన మా తండ్రి ఆశీసులు అందరు ఆశీస్సులు జగనన్నకు నాకు తప్పకుండా ఉంటాయని చెప్పి కూడా గట్టిగా నేను తెలియజేస్తాను